రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మరియు వారి కుటుంబంపై బీఆర్ఎస్ మంథని నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్ట మధుకర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాటారం డివిజన్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భగ్గుమన్నారు. 5 మండలాలు మహిళా కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి కాటారం మండల కేంద్రంలో పుట్ట మధుకర్ దిష్టిబొమ్మను దహనం చేసి శవయాత్ర నిర్వహించారు. అంతకుముందు మధుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వైఖరి మార్చుకోవాలని హితవు పలికారు. అసత్య ఆరోపణలతో నకిలీ బహుజన నాయకుడిగా మారి అసందర్భంగా పుట్టమధు శ్రీపాదరావు శ్రీధర్ బాబులపై తరచూ అనుచిత వ్యాఖ్యలు చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు. వైఖరి మార్చుకోకపోతే మహిళల చేతుల్లో తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి కుంభం స్వప్నారెడ్డి, ఏఎంసీ చైర్పర్సన్ పంతకని తిరుమల, 5 మండలాల మహిళా అధ్యక్షులు మహేశ్వరి, బందెల సత్యమ్మ, కొండ రాజమ్మ, సుజాత, కురసం బచ్చమ్మ, మాజీ ప్రధాన ప్రజాప్రతినిధులు రాణిభాయ్, గూడాల అరుణ, లింగమల్ల శారద మరియు పలు గ్రామాల మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము దానికి విమర్శిస్తున్నాము. పుట్టమధు, నువ్వు అంటాను భౌతవాది, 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 భౌతవాది అంటాను. అంబేద్కర్ నాదే అంటా. అంబేద్కర్ మీ ఇంట్లో పుట్టిండా? అంబేద్కర్ ప్రతి ఒక్కరు అంబేద్కర్. అంబేద్కర్ దండేసినందుకే ఏం పోయింది? ప్రతి ఒక్కరు అంబేద్కర్. ఎస్సీ, బీసీ, ఎస్టీ అందరికీ అంబేద్కర్. అంబేద్కర్ ప్రతి ఒక్కరికి అంబేద్కర్. నువ్వు అంటే అంబేద్కర్ అంబేద్కర్ అని అంబేద్కర్ చేసే జాడలు నడుస్తున్నావు నువ్వు అని ఎట్లా చేస్తాను నడుస్తున్నావా? ప్రతి ఒక్కరిని తిట్టుడు ఇదేనా నీ తిట్టుడు? మా శ్రీధర్ బాబు సార్ ఇప్పుడు మేము తిట్టాలంటే మాకు ఒక్క నిమిషం పట్టది. కానీ మా సంస్కారం మా శ్రీధర్ బాబు సార్ మాకు అట్లా నేర్పలేదు కాబట్టి మేము తిట్టలేము. మాకు తిట్టామంటే ఇప్పుడు తిడతాం మేము. నీది ఏంటంటే నీకు బాధ ఏంటంటే ఎలక్షన్లు వస్తాను, ఎలక్షన్లు వస్తే నేను ఓడిపోతా. నువ్వు ప్రజలకు ఏం చేయలేదు, 10 సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు? ఒక్క పని చేయలేదు. కాబట్టి నువ్వు భయపడి నువ్వు ఏం అంటే ఇట్లా ఇవన్నీ స్కీమ్లు చేస్తాను, భయపడతాను మాకు భయపడి నువ్వేం చేసినావు? పిల్లలకు కాలేజ్ కట్టిస్తాను, కాలేజ్ కట్టియలే, స్కూల్ కట్టిస్తా, స్కూల్ కట్టియలే, ఇది కాళేశ్వరం కట్టి అది మునిగిపోయింది. నువ్వేం చేసినావు? ఇప్పుడు మా సార్ ఇప్పుడు వచ్చి మా ప్రజలకు ప్రతి ఒక్కరు చేస్తాను. రేషన్ కార్డు, రేషన్ కార్డు అన్న రేషన్ కార్డు చేయించినావా? మా సార్ చేయించిన రేషన్ కార్డు. నువ్వేం చేసినావు అసలు? బొమ్మని పలుగుడతామంటాను. శ్రీధర్ బాబు కాళ్ళ కింద బతికి శ్రీధర్ బాబు పైకి వచ్చి ఎంపీటీసీ శ్రీధర్ బాబు దగ్గరకు ఉంటేనే ఎంపీటీసీ అయినావు, ఎంపీపీ అయినావు, జెడ్పీ చైర్మన్ అయినావు. నువ్వేం అసలు ఎట్లా మాట్లాడతావు? అసలు మాట్లాడే అర్హత ఉందా శ్రీధర్ బాబు కోసం? మేము మాట్లాడితే ఫుల్ మాట్లాడచ్చు, కానీ మాకు అట్లా లేదు కాబట్టి మేము మాట్లాడతలేము. నువ్వు శ్రీధర్ బాబు విగ్రహానికి టచ్ చేయి, మా మహిళలు మేము చూసుకుంటాం. నువ్వేమనుకుంటావు అసలు? ఏం చేయలేక ఏం దోయక ఇవన్నీ స్కీమ్లు పెడతానా నువ్వు?
నువ్వు ఇప్పుడు తెలుగులో తిట్టినావు, నేను హిందీలో తిడతా, మరాఠీలో తిడతా, నువ్వు ఏం చేస్తావు మేము చూస్తాం మహిళలు. నీకు నీ ఇచ్చటించి నేను నీకు వార్నింగ్ ఇస్తాను మేము మహిళలు అంటే నువ్వేం చేస్తావు మేము చూస్తాం. నేను ఒకటి చెప్తాను, నేను నీకు కాలు మీద కాగుతున్నాయి చేతి అంటే అది నీకు ఖచ్చితంగా నీకే తగులుతుంది. అది అట్లా ఎవరికి లేదు. ఎక్కడ దీని అక్కడనే ఉండడు అని నీకు నేను చెప్తానా. ఇవన్నీ వదిలిపెట్టు. మా సార్ కుటుంబానికి ఎవరు మా సార్ కుటుంబం జోలికి వచ్చినాం అనుకో, మా మహిళలు మేము చూసుకుంటాం. ఇది నీకు వార్నింగ్ ఇస్తానా నేను. జై కాంగ్రెస్.
పుట్ట మధు, నువ్వు పెంచికలపేటలో అంబేద్కర్ విగ్రహం గురించి నువ్వు మాట్లాడిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి సబ్ డివిజన్ అయిన కాటారం మండల్లో దీన్ని దిష్టి బొమ్మను కూడా దహనం చేయడం జరిగింది. మరి నీవు 8 సంవత్సరాల క్రితము అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి నువ్వు అధికారంలో ఉండి కూడా మరి ఆ విగ్రహాన్ని అవమానించి ముసుగేసి అట్లనే ఉంచినావు. నువ్వు అంబేద్కర్ వాది ఎట్లా అవుతావని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. మరి ఈ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో స్పీకర్ గా చేసినటువంటి శ్రీపదరావు సార్ గారిని నువ్వు విమర్శించే నైతిక హక్కు నీకు లేదు. నీ తండ్రి ఎవరో చెప్పుకునే అర్హత కూడా నీకు లేకుండా పోయింది. నువ్వు ఈ దేశంలో మాతృస్వామ్య రాజ్యం ఉంది. తల్లి పేరు కాదు ఇక్కడ చెప్పుకునేది, తండ్రి పేరు చెప్పుకుంటారు. కానీ నువ్వు నీ తండ్రి పేరు చెప్పకుండా తల్లి పేరు చెప్పుకొని తిరుగుతున్నావంటే నీకు అర్హత లేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే అతని గురించి నువ్వు మాట్లాడుతున్నావు, తను చనిపోయి 27 సంవత్సరాలు అవుతుంది. నీ రాజకీయం కోసం చనిపోయిన వాళ్ళను కూడా వదిలిపెట్టకుండా వారి కుటుంబంపై నిందలు అపవాదులు వేస్తున్నావు అంటే నీది ఎంత నీచమైన రాజకీయమో ఈ ప్రాంత ప్రజలకు అర్థమవుతుంది. ఇంతమంది ఇన్ని 2 లక్షల ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో నీకొక్కడికే, నీకు ఎందుకంటే నిన్ను ఇంట్లో పెట్టుకొని ఒక కొడుకులాగా చేరదీసి నీకు అన్ని పదవులు ఇచ్చి అనుభవించి నువ్వు ఇవాళ పుట్టమదనే పేరు ఈ ప్రాంతంలో తెలుస్తున్నది అంటే అది శ్రీపదరావు కుటుంబం వల్లనే అనేది ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. కానీ మీరు ఈ రోజు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు పూర్వము మన చరిత్రలో చెప్పుకుంటున్నాం, భస్మాసురుడు అనేవాడు ఉండేవాడు, వరం ఇచ్చిన దేవుణ్ణే భస్మం చేయాలని చూసిండు. కానీ నువ్వు కూడా ఈ ప్రాంతంలో నీకు అన్నం పెట్టిన వాడిని చేయాలంటే ఈ ప్రాంత ప్రజలు ఓటు ద్వారా నీకు బుద్ధి చెప్పిండ్రు, అయినా నీకు బుద్ధి వస్తలేదు. అయినా దైవ సమానులు అయినటువంటి శ్రీపతిరావు గారి గురించి మాట్లాడితే ఇంతవరకు చెప్పిన మా మహిళా సోదరుల ఏం చెప్పిండ్రు, నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పిండ్రు. అదే జరుగుతది, అంతవరకు తెచ్చుకోకు. ఓటు ద్వారా నిన్ను ఓడించి సైలెంట్ గా ఇంట్లో కూర్చోబెట్టిర్రు, అంతటితో నువ్వు ఆగు, చెప్పు దెబ్బల పాలు కాకు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇంకొకసారి ఇలాంటివి జరిగినట్టయితే మా మహిళలు మగవాళ్ళ దాకా అవసరం లేదు, మా మహిళలే నీకు గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ ప్రాంత మహిళా సోదరి మనులందరికీ జాగ్రత్తగా ఉండాలి, భయపడొద్దు. శ్రీపతిరావు సార్ మన ఈ ప్రాంత ప్రజల కోసం ప్రాణాలను అర్పించిండ్రు. అయినప్పటికీ కూడా శ్రీధర్ బాబు సార్ గారు ఈ ప్రాంత ప్రజల కోసం ముందుకొచ్చి వారి కుటుంబం మనకు అండగా దండగా ఉంది కాబట్టి మనం కూడా వారికి అండదండగా ఉండాలని మా మహిళా సోదరీమణులకు తెలియజేస్తూ ఈ అవకాశం.